సిద్దిపేట జిల్లాలో జిల్లా ఇన్ఛార్జి మంత్రి గడ్డం వివేక్ వెంకటస్వామి పర్యటించారు. సిద్దిపేట, గజ్వేల్, దుబ్బాక పట్టణంలో రెండో విడత ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారులకు ప్రొసీడింగ్ కాపీలు అందజేశారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీల మేరకు సంక్షేమ పథకాలను అమలు చేస్తోందన్నారు. గత ప్రభుత్వం ఇల్లు ఇస్తామని మోసం చేసిందన్నారు. తెల్ల రేషన్ కార్డు ద్వారా సన్నబియ్యం పంపిణీ, రైతులకు రైతు భరోసా పంపిణీ చేశామని తెలిపారు. ఇచ్చిన మాట ప్రకారం రైతు రుణమాఫీ పూర్తి చేశామన్నారు.
అర్హత ఉన్న వాళ్ళు గజ్వేల్ నియోజకవర్గంలో అందరినీ ఈరోజు ప్రొసీడింగ్స్ ఇచ్చి త్వరలోనే మీరు ముగ్గేసుకుని పని ప్రారంభించాలని చెప్పి ఇవాళ అందరినీ సూచన చేయడం జరిగింది. సిద్దిపేట జిల్లాలో పన్నెండు వేల అప్లికేషన్స్ వచ్చాయి. ఈ సంవత్సరము మూడు వేల అప్లికేషన్స్ అన్నీ కూడా ప్రొసీడింగ్స్ ఇవ్వడం జరిగింది. తర్వాత వచ్చే రెండు సంవత్సరాలలో కూడా మొత్తం అందరికీ కూడా ఇందిరమ్మ ఇల్లు ఇచ్చేలాగా కాంగ్రెస్ ప్రభుత్వము నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. ప్రజలు ఇన్ని సంవత్సరాలు ఎదురు చూస్తున్న తెలంగాణ వచ్చిన తర్వాత మా సొంత ఇల్లు కావాలని ఏదైతే ఆలోచన ఉండేనో అది ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు ద్వారా పూర్తిగా చేయడం జరుగుతుంది.